చాలా మరి విగ్రహారాధన చేసేటువంటి స్థలాలు అవన్నీ కూడా అక్కడ ప్రభుత్వాలు కూడా క్రైస్తవ ప్రచారాన్ని ఒప్పుకోవు. అక్కడ యాంటీ కన్వర్స్.
తోడుగా ఉండి ఆహారము కొదువు లేక, వస్త్రములు కొదువు లేకుండా, ధనధాన్యాలు కొదువు లేకుండా సేవలో అనేక ఆత్మలనిచ్చి ముస్తాబాద్ పరిసర ప్రాంతాల్లో సేవకుల యొక్క ప్రార్థనా సహవాసాన్ని దేవుడు ఆశీర్వదించి అభివృద్ధి కలిగించునుగాక. ఆమేన్.
సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా,
చేయండి అయ్యా. మీ సత్యమైన సువార్త నా ప్రభావ అందించడానికి సహాయం చేయండి. ఆ రాష్ట్రాల నా ప్రభావ మీ యొక్క రాజ్య సువార్త విస్తరింపజేయడానికి సహాయం చేయండి. ఆ రాష్ట్రాల నా ప్రజలు కూడా మారు మనసు పొందటానికి సహాయం చేయండి.
వెళ్ళారు.
మీ మాదేరికై వందనము.
ఈరోజు ఊహించని రీతిగా లేవనెత్తాడు పిల్లరా. ఆ రీతిగానే ప్రతి విషయంలో కూడా ప్రతి దైవ సేవకునికి నేను తోడు.
ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి.
బలమైన సేవ చేయటానికి సహాయం చేయండి ప్రభువా.
నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము.
కట్టబడినటువంటి నాయన ఆ సంఘము కొరకు ఒక మందిరాన్ని మీరు ఏర్పాటు చేయండి తండ్రి. స్థలాన్ని.
సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా,
వారికి సువార్త అందించి తండ్రి ప్రభా, అక్కడ వ్యక్తులను తండ్రి ప్రభా బాప్తీసాలకి మీరు సిద్ధపరిచిన ఆయన నీ రాజ్యానికి వారసులుగా మీరు మార్చుకోండి తండ్రి ప్రభా.
మా ప్రభా, మా దేశంలో ఉన్న ప్రభా మణిపూర్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
మీ మాదేరికై వందనము.
అక్కడ నాయన క్రైస్తవులు హింసించారు ప్రభా, క్రైస్తవులు కొట్టారు, చంపారు.
ప్రాంతంలోను అయా తండ్రి రేగిన ఉజ్జీవం ఆ ప్రాంతంలో రగులును గాక. దేవా, ఆ ప్రాంతంలో ప్రజలు ప్రభువా, యవనస్తులు ప్రభువా, అనేక మంది.
నాయన అక్కడ ఏ కుటుంబం అయితే నశించిపోతుందో నాయన, ఆ కుటుంబాలన్నీ ప్రభు నశించిపోకుండా నీ రక్షణ మార్గంలోకి నడవటానికి నాయన మీ కృప దయచేయండి. దైవజన.